నమస్తే, welcome our RRR Vizag embroidery solution. నా పేరు మాధురి. ఈరోజు అయితే మనం కొత్త ఫీడ్బ్యాక్ అయితే వచ్చాను. మళ్ళీ ఒక కొత్త మంచి వీడియో అయితే వచ్చాను. అనకాపల్లిలో ఇప్పుడు ఉన్నాను. ఒక మేడంతో కలుస్తాను ఇప్పుడు. RRR కస్టమర్, వాళ్ళకి మిషన్ తీసుకొని 9 మంత్స్ అయింది. వాళ్ళకి సర్వీస్ ఎలాగుంది ఏంటి అనేది వాళ్ళ మాటల్లో విందాం రండి. హాయ్ మేడం, నమస్తే.
నమస్తే madam.
Welcome triple R.
Thank you.
పేరు?
నా పేరు సంగీత అండి. మేము అనకాపల్లిలో ఉంటాము. ఈ మెషిన్ తీసుకొని నాకు ఏమంచి 9 మంత్స్ అయింది. ఎన్ఏడి బ్రాంచ్ ఉంది కదా, అక్కడ తీసుకున్నాను.
Okay, service
Extra ordinary service madam. నేను మీరు అడగక ముందే నేను చెప్పేస్తున్నాను, because experience అలాంటిది.
ఓకే.
సో ఫస్ట్ కొత్తలో ఒక సమ్ డేస్ అయితే మాత్రం నేను చాలా సఫర్ అయ్యాను. తర్వాత సార్తో మాట్లాడితే సార్ ఏమంచి టెక్నీషియన్ ఆశీష్ టెక్నీషియన్ని పంపించారు.
అయితే ఏ సార్తో మాట్లాడారు?
దీనబంధు సార్తో మాట్లాడానండి.
ఓకే,
ఆశీష్ టెక్నీషియన్ని పంపించారు. ఇంకా మరి వర్డ్స్ లేవు. అబ్బాయి అయితే సూపర్ అండి, చాలా బాగా సపోర్ట్ అయితే ఇస్తాడు.
సర్వీస్ ఇస్తున్నారు.
సర్వీసింగ్ కూడా సూపర్. చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇంకా I'm ready అంటాడు, వస్తాడు, చక్కగా సర్వీస్ చేస్తాడు. ఇంకా ఒకవేళ మరీ కాంట్రవర్ట్ సిచ్యువేషన్లో ఉంటేనే వీడియో కాల్ అంటాడు. వీడియో కాల్ చేసి చూపించండి మేడం నేను చెప్తాను అంటాడు. లేదు అంటే పర్సనల్గా వచ్చి చక్కగా అన్ని చూసి వెళ్తాడు. ఒకవేళ నేను బాధపడినా, ఎందుకు మేడం బాధపడుతున్నారు, మేము 24 అవర్స్ మీకు అవైలబుల్లో ఉంటాము, మీకు help చేస్తాము అంటారు.
Okay
ఎక్స్ట్రాడినరీ సర్వీస్ ఇదైతే మాత్రం మేము కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు. ఒకవేళ ఎవరైనా తీసుకుందాం అనుకుంటే నన్ను మాత్రం ఎవరైనా సజెషన్ అడిగితే మాత్రం నేను RRR తీసుకోండి అని చెప్తాను.
ఓకే, RRR service అయితే మీరు బాగా హ్యాపీగా ఉన్నారు.
హ్యాపీ మెషిన్స్ ఎక్కడైనా దొరుకుతాయి మేడం.
Okay
మెషిన్ ఏ కంపెనీ తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు. సర్వీస్ బాగుంటేనే అది లాంగ్ రన్ ఉంటుంది, అది నేను నమ్ముతాను.
okay
సో ఆ సర్వీస్ అయితే మాత్రం నాకు RRRే ఇచ్చింది.
okay
so ఇప్పుడు ఈ ఈఎంఐ ఉన్నది నాకు ఇంకాను, ఈఎంఐ కంప్లీట్ అయిపోయాక నేను మళ్ళీ తీసుకుంటే మెషిన్ RRRే తీసుకుంటాను.
okay,
So I will continue my journey, start my journey with RRR. I continue my journey with RRR. I end my journey also with RRR only.
all the best.
Thank you madam, thank you very much.
చూసారు కదా, RRR కస్టమర్ ఎంత హ్యాపీగా ఉన్నారు. ఇంకో మిషన్ కావాలన్నా కూడా RRRే కావాలనుకుంటున్నారు. సర్వీస్ కూడా అంతే బాగుంటుంది మా సర్వీస్. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. కింద స్క్రోల్ అయ్యే నంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇంకో మంచి ఫీడ్బ్యాక్ అయితే మళ్ళీ కలుస్తాను.